అగ్నికి ఎన్ని పేర్లు ఉంటాయో చూడండి. ఆ అగ్ని చుట్టూ ఇక్కడ మనం వేసుకుంటూ రావాలి. అగ్నికి ఉన్నటువంటి పేర్లు: ఓం ఆవహనీయా నమః, ఓం గార్హపత్యా నమః, ఓం దక్షిణాగ్ని నమః, ఓం సభ్యా నమః, ఓం అసభ్యదా నమః, ఓం దానవాలా నమః, ఓం రత్నాగ్నే నమః, ఓం సప్తజిహ్వాయ నమః. అంటే పేర్లు 8 పేర్లు. అంటే కర్ర వేసినప్పుడు ఒక అర్థం, కర్రకు ఒక పేరు ఉంటుంది. ఇప్పుడు ఈ కర్రకు ఉన్నటువంటి పేరు ఇందులో ఆవాహనీయ నమః అంటే కర్రలో ఆవాహనం అవుతాడు. కర్రతో వచ్చేటువంటి మంట ఒకటి, కర్పూరంతో వచ్చేటి మంట ఒకటి, మనం నెయ్యి వేస్తే మంట వచ్చే మంట ఒక పేరు, తర్వాత మనం కిరసనాలు పెట్రోల్ పోస్తే వచ్చే మంట ఒకటి. దాంట్లో ఎలా ఉంటాడో దానవాల నమః అంటే అంటుకుంటుంది కదా, ఏదైతే ఉంటుందో మనం పెట్రోల్తోనే కానీ దీని కిరసనాలతో అనుకుంటుందో ఆ దానవాలం ఎట్లా అవసరమైతే మొత్తం అడవినే అది చీల్చండి ఆడుతుంది. అలాగా రత్నాగ్ని నమః, రత్నాలతోని అంటే రాళ్ళతోని పుట్టించేటువంటి అగ్ని రత్నాగ్ని అంటారు. రెండు రాళ్ళు కొట్టడం ద్వారా దాంట్లో దానివల్ల వచ్చేదంటారు.
ఆదిమానవుడు.
అలా వచ్చేటువంటి దాన్ని రత్నాగ్ని అంటారు. సప్తజిహ్వా, what is సప్తజిహ్వ?
ఏడు. సప్త అంటే ఏడు.
7. సప్తజిహ్వ అంటే మనలో ఉన్నటువంటి కోపం నుంచి వచ్చేటువంటి అగ్ని ఒకటి, బాధ నుంచి వచ్చేటువంటి అగ్ని రెండు, తర్వాత మనలో ఉన్నటువంటి వేడి ఉంటుంది కదా, రక్తంతో వచ్చేటువంటి వేడి, ఇవన్నీ సప్తజిహ్వాయ నమః అంటే సప్తజిహ్వాలతో అంటే మన శరీరంలో ఉన్నటువంటి ధాతువుల నుంచి ఏర్పడేటువంటి అగ్నిని మనం ఏమంటాం అంటే ఈర్ష్య, అసూయ, ద్వేషాలు, మంట మండుతుంది, కళ్ళు మంట మండుతుంది, వేడి చూస్తే అది చూస్తుంది అని అంటున్నాం కదా, దాంట్లో ఆ ఫ్రస్ట్రేషన్ ఉండే దాంట్లో సప్తజిహ్వాలు అంటే XYZ ఇక ఫిల్ ఇన్ the blanks ఎన్నన్నా మనం పెట్టుకోవచ్చు.
ఫ్రస్ట్రేషన్.
అట్లాంటి శక్తి అందులో ఉంటుంది. ఇది అగ్నిమలంకృత్య. ఇన్ని చేసిన తర్వాత అగ్నికి మళ్ళా అలంకారం చేయమని చెప్తుంది ఆయన. ఓం అగ్నిమలంకృత పాత్రం కుండోస పాశ పరాగం చతుర్వింశ దర్భాన్నాస్త్రేష ఆద్య పాత్రం చతుస్థాలిం ప్రోక్షిం సన్నిధ కుశాన్ ప్రణితాం దండులాం తోయం పరిదం తృప్తదా దర్విం అగ్నేహరిణం వజ్రాన్ని వీక్షణం శుష్కకాంటాంచ ఘంటాంచ గంధాంచ సాక్షత. ఒక హోమం చేయడానికి ఆద్యపాత్రం చతుస్థాలిం మీ చేతిలో పెట్టుకున్నారు కదా, దీన్ని చతుస్థాలిం అంటారు. ప్రోక్షిణి ఇది మన దగ్గర ఒకటి ఉంది, ఇంకో చిన్నది ఇగో ప్రోక్షిణి ఒకటి మనకు. సమిధ కర్రలు, కుషాన్ దర్భలు ఉన్నాయి చూసారా, దర్భలు, పరిణితాం తండోలాన్ అంటే కలిపినటువంటి అక్షతలు, తోయం పరిదం సుక్సుక్రౌ శుక్రౌ ఇవి రెండు, సుక్ శుక్రౌ అన్నమాట రెండు. తతౌ దర్విం అగ్నేహరిణం ఇవి రెండు లేవు మన దగ్గర. నా దగ్గర ఉన్నవి ఎత్తుకపోయారు అనమాట మా అయ్యగారు, అవి ఎత్తుకపోయారు, అవి దొరికి చాలు.
మీ సీనియర్లు.
అవి మనకు ఓ తలకాయ నొప్పి ఏంటంటే ఊదుగొట్టం ఉంటుంది చూసారా, ఊదుగొట్టం. తర్వాత దర్విం అగ్నేహరిణం వేదనాని.
కాండం కొంచెం కొంచెం అయితే ఇంకో
ఇంకో మీకు చెప్తే ఇప్పుడు దీంట్లో ఇంకోటి ఏంటంటే పుచ్చిపోయిన కర్రలు ఉంటాయిగా, అవి కూడా హోమానికి పనికి
మళ్ళీ అవి కూడా ఇస్తున్నారు.
ఇస్తారు ఇక తప్పదు, ఇక మరి ఏం చేస్తాం. అందుకే ఈసారి నేను ఏం చేసా, పూర్ణ చెట్టు మీతో తెప్పించకుండా తయారు చేస్తాను.
ఆయన ఇస్తానని ఇచ్చాడు,
ఏం అక్కర్లేదు, వాళ్ళు అన్నీ చెదారం తీసుకొచ్చి ఇస్తారు.
ఏవేవో పెట్టిచ్చాడు ఇంత కవరు వద్దన్నాం, రాయలేదు అందులో మనకి, మర్చిపోయారేమోనని ఇచ్చాడు, వద్దన్నాం.
పుచ్చిన కట్టనే పనికిరాదని చెప్తారు. ఇక అలాంటిది అందుకోసం ఈసారి మీతో అది తెప్పించారు. దాన్ని మొత్తం పూర్తిగా అనవసరంగా 500 దండు కదా దానికి. తెచ్చి కూడా నేను కరెక్ట్ తెస్తున్నాము అంటే అది మొత్తం తీసుకొచ్చి దాంట్లో పోస్తున్నాం. అందుకే దాన్ని పక్కన పెట్టాను, ఏమొద్దు అని. ఓం శ్రీ శ్రీ పరాపరాం కృత్వా ఆత్మ ప్రసన్నాయ అద్విదాపుర్యా పార్సవితం విదర్భకూర్చం తత్ర నిక్షిప్య త్రిదర్భకూర్చేన నిదాయ. ఇందులో 2 దర్భలు వేయమంటున్నారు. తర్వాత సారీ, ఇందులో 3 దర్భలు. త్రిదర్భం కూర్చం నిక్షిప్య. మళ్ళీ ఇందులో కొనలు మిస్ కావద్దు. ఈ ఉన్నాయి కదా, ఈ పైన కొనలు షార్ప్నెస్ ఉన్నాయి కదా, ఈ షార్ప్నెస్ మిస్ కావద్దు. షార్ప్నెస్ పోతే మాత్రం అలాగ తీసి ఆ పక్కన పెట్టేయాల్సింది. ఈ కొన పైన ఉంది కదా, ఈ షార్ప్నెస్ పోకూడదు అనమాట. ఇగో ఇప్పుడు ఇలా ఉంటాయి కదా, ఇగో ఇది పనికిరాదు, ఇప్పుడు నాకు దేనికి పనికిరాదు, అదైపోయింది. ఈ కొనలు ఉంటేనే వాడాలి. త్రిదర్భకూర్చం నిక్షిప్య జ్వాలాసలంగల్పేన విదర్భకూర్చం తత్ర నిక్షిప్య త్రిదర్భకూర్చం తత్ర నిక్షిప్య ఆభ్యర్చ ప్రోక్షమాత్మవిన్యసం కోపేణ తత్రం ద్రవకూర్చం ప్రోక్షం నిధాయ ప్రోక్షం పవిత్రం కరేష్టాంగుష్టాభ్యాం గృహీత్వా త్రిరుత్పూర్య త్రిరుత్పూర్య ఓం తాచప్రాతిరుత్పూర్య కడుగున ప్రోక్షిం ప్రోక్ష అపవిత్రో వా పవిత్రో వా సర్వావస్థాంగతోపి వా అపవిత్రో వా పవిత్రో వా సర్వావస్థాంగతో వా యస్మరేత్ పుండరీకాక్షం సమాహ్యాభ్యంతరశుచిః తిరుత్పూర్య. ఓం ఆద్యపాత్రాది హోమద్రవ్యాన్ని ప్రోక్ష హోమద్రవ్యాన్ని ప్రోక్ష. ఓం శ్రీం శ్రీం మహాదేవతాభ్యో నమః. హోమద్రవ్యాన్ని ప్రోక్ష తాని మానదేశం పృష్ట అక్కడ ప్రోక్షివాన్యప్రదిశం పరిశీర్చ ప్రోక్షం ప్రగద్భర్యా వాసుదేవాయ నమః ఇది వాసుదేవమధ్యర్చ. ఓం వాసుదేవాయ నమః వాణియాయ నమః వాసుదేవాయ నమః. ఓం ప్రణితాం పునర్ధిరా కుర్య. ఓం త్రివిక్రమాయ నమః. ఇందులో వాసుదేవుడు, ఇందులో త్రివిక్రముడు ఇద్దరు ఉంటారన్నమాట. అందుకే ఈ నీళ్లు లాస్ట్ చివరిలో మీకు ఏం చేస్తామంటే చల్లుతాము ఇందులో ఉండేదని. ఓం తత్ర త్రివిక్రమాయ నమః ద్రవ ప్రత్యర్క ఐశాన్యం సర్వవిష్టరే తాం సంస్థాప్య.
ఏ చెట్టు నుంచి వస్తుంది?
గర్భ ఇది గరక గరక ఉంది కదా, ఆ గరకతోని ఇంకొక గరకలో ఇంకొకటి అనమాట.
అది మన పొలాలు గట్ల మీద బాగా
అక్కడ పెట్టండి అంబులం ఈ ఏజ్లో పెట్టండి. ఏజ్లో లాస్ట్ ఓం అగ్నే దర్శతః బ్రహ్మాణమావాహ్య కం బ్రహ్మణే నమః. ఇక్కడ బ్రహ్మదేవుడు ఇది ఉంది కదా, ఇది బ్రహ్మదేవుడు అనమాట. కం బ్రహ్మణే నమః బ్రహ్మమావాహయామి. కొద్ది గంధం పసుపు కుంకుమ రెండు పుష్పాలు అందుకోండి అక్కడి నుంచి. అలాగే ఒక పండు తీసుకోండి. ఓం కం బ్రహ్మణే నమః ఇదమాసనం సుఖాసనం చతుర్ముఖం భజస్వందం సాక్షమాలాకమండలం హేమావంశక్తి సహితం బ్రహ్మణాం తత్ర చింతయేత్. ఈ పుష్పాలు అక్కడ బ్రహ్మాణం చింతయేత్ ధ్యాత్య బ్రహ్మకు నమస్కారం చేసుకోండి. అభ్యర్చ మీ అందరికీ ఇక్కడ నేను కొంచెం హెడ్ అయితే నాకు ఆయన హెడ్. ఆయన లేకుండా మనం పూజ అనేది చేయకూడదు. బ్రహ్మస్థానం ఇవ్వకుండా ఇప్పుడు ఇంకొక అయ్యగారు వచ్చారనుకోండి, అయ్యగారు ఇప్పుడు నేనేం చేస్తా, అయ్యగారి మీద ఆధారపడతా. అయ్యగారు కూడా మళ్ళీ ఏం చేయాలి, బ్రహ్మ మీదనే ఆధారపడాలి. ఎంత దూరం పోయినా బ్రహ్మ లేని స్థానంతో హోమం చేస్తే అది వ్యర్థం అవుతుంది. ఆయనకే చెప్పారు, చతుర్ముఖం భజద్వంతం సాక్ష్యమాలాకమండలం హేమావంశక సహితం బ్రహ్మణంతో విచింతయేతి ధ్యాత్వాభ్యర్థ పాద్యపాత్రమాత్మనః పురస్తాసం ప్రాప్య. ఈ చెంబు తీసి ఆ దర్భల మీద పెట్టండి. మంచిగా దాంట్లో కొంచెం మంచిగా కిందికని మెల్లగా అట్లా దర్భలు చేసి దాని మీద ఆ చెంబు పెట్టేసి జాగ్రత్త చూసుకోండి, కింద పండి. ఇప్పుడు అవసరమైతే ఇంకొంచెం లోపలికి పెట్టండి. ఓం సంస్థాప్య ప్రదహదాతమాచపాస్త్రం చతుస్థాలంగనం కృత్వా ఇది మహాదేవతాభ్య నమః. ఆప్యాయత మంత్రేణ దాతమాకృత్వ ఆజ్జలాస్థానశిరూప్య ఆప్యాయత మంత్రేణ ఓం ఆప్యాయత సంయమం భవాయ సందేహకరావుర్మాకాశం విష్ణోరస్వస్య వాజినః సురదినాముకాకరः ప్రణ ఆయగం శితార్హ్యత ఇది భవాసంగతే కుండస్య పార్శ్వే త్రీన్ దర్భాన్నాస్తీర్య. మూడు దర్భలు ఏమంటారు? త్రీన్ దర్భాన్నాస్తీర్య తేషు అంగారాన్ని నిరూప్య స్వేష్పతిశిష్య ఓం పవిత్రం విన్యస్య. ఓం ఇది మహాసతిరపవిత్రం విన్యస్య జలతాదర్భస్తంభేన త్రిపర్యజ్ఞం కరణం కృత్వా జలతాస్తంభేన తిర్యపర్యగ్నిం కరణం కృత్వా ఇతి వృత్వా కాండద్వయేన నీరాజనం కృత్వా.